ధర్మశాల వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన ఆఖరి టెస్ట్లో ఆల్రౌండ్ షోతో భారత్ ఘన విజయం సాధించింది. ఇన్నింగ్స్ 64 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తు చేసేసింది. 5 టెస్టుల సిరీస్ను 4-1తో టీమిండియా గ్రాండ్గా ముగించింది. తొలి టెస్టులో ఓటమి అనంతరం వరుస విజయాలతో ఇక టీమిండియా హోరెత్తిచ్చేసింది. మన భారత గడ్డపైన చాలా అంటే చాలా గర్వంగా నిలబడింది. విజయానంతరం ట్రోఫీని అందుకున్న team India captain Rohit Sharma shocking comments చేశాడు. విన్నింగ్ క్రెడిట్ టీం మొత్తానికి దక్కుతుందని రోహిత్ చెప్పాడు. యువ ఆటగాళ్లు అద్భుత ప్రదర్శన చేయడం వల్లే సంతోషంగా ఉందన్నాడు. కానీ ఒక విషయంలో మాత్రం నేను షాక్ అయ్యానని, ఆ విషయంలో నాకు మాటలు కూడా మాట్లాడడానికి రావటం లేదని చెప్పాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, టెస్ట్ సిరీస్ గెలవాలంటే అన్ని విభాగాల్లో సత్తా చాటాలి. జట్టులో ఆటగాళ్లు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ప్రస్తుతం ఉన్న ఆటగాళ్లకు కాస్త అనుభవం తక్కువ ఉంది. కానీ వాళ్ళు ఎంతో క్రికెట్ ఆడారు, మంచిగా రాణించారు, ఒత్తిడిని జయిస్తూ రాణించారు. గెలుపు క్రెడిట్ టీంకి ఇవ్వాలి. ఇలా టెస్ట్ సిరీస్ను గెలిచినప్పుడు సెంచరీల గురించి మనం మాట్లాడుతుంటాం. కానీ టెస్ట్ గెలవాలంటే 20 వికెట్లు సాధించాలి. బౌలర్లు వాళ్ళ బాధ్యతలు గొప్పగా నిర్వర్తించడం సంతోషంగా అనిపించింది. కుల్దీప్తో మేము తరచూ మాట్లాడుతూ ఉంటాం. అతనికి ఎంతో సామర్థ్యత ఉంది. తొలి ఇన్నింగ్స్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. గాయంతో కొన్నాళ్లు జట్టుకు దూరమైన కుల్దీప్ ఎంతో కష్టపడ్డాడు. ఎన్సీఏలో తీవ్రంగా శ్రమించాడు. కుల్దీప్ బ్యాటింగ్లో సత్తా చాటడం ఆనందంగా ఉంది. ఇక యశస్వి విషయానికి వస్తే అతనికి గొప్ప భవిష్యత్తు ఉంది. మంచి స్థితిలో కొనసాగుతున్నాడు. అతని బాధ్యతలను అర్థం చేసుకుంటాడు. ఇక బౌలర్లను ఒత్తిడిలోకి నెట్టే సామర్థ్యత అతని సొంతం. ఆ వైఖరిలో ఎన్నో సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. కానీ అతడు ఒక కఠినమైన వ్యక్తి. సవాళ్లను ఆస్వాదిస్తూ ఉంటాడు. సిరీస్లో పరుగుల వరద పారిస్తూ అద్భుత ప్రదర్శన చేశాడు. అయితే ఇక ఇద్దరి ఆటగాళ్ల విషయంలో నేను చాలా షాక్ అయిపోయాను. ముఖ్యంగా దేవదత్ పడిక్కల్. అతను అంత గొప్పగా రాణిస్తాడని నేను అనుకోలేదు. ప్రాక్టీస్ సెషన్స్లో తను చాలా హుందాగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. నిజానికి అతను అద్భుతమైన షాట్స్ ఆడుతుంటే నాకు మాటలు రాలేదు. ఇక ఆ తర్వాత సర్ఫరాజ్ ఖాన్, తను కూడా ఈ సిరీస్లో చాలా అద్భుతాల్ని సృష్టించాడు. సర్ఫరాజ్ ఖాన్కి కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది. ఒక కెప్టెన్గా నేను వాళ్ళని ప్రోత్సహిస్తూనే ఉంటాను అంటూ ఆ ఇద్దరి విషయంలో శుభవార్త చెప్పాడు.